Hi friends, welcome to our simple vibe channel. Story I want you part 25. ఆమె పెదవుల ముద్దుతో ఆగిపోతున్న ఊపిరిని ఆమె నుంచి తీసుకుంటున్న ముద్దులో గాఢంగా తీసుకుంటున్నాడు. అతనికి కావలసినంతకన్నా ఎక్కువగానే ఆమె నుంచి రాబడుతున్నాడు రుద్ర. స్పృహ తప్పేలా ఉన్న ఆద్యాన్ని వదిలాడు రుద్ర. తన మీదకి హ్యాండ్ రైజ్ చేస్తున్న ఆద్య హ్యాండ్ని మెలితిప్పి ఆమె వీపు వెనుక పెట్టాడు. ఆద్య కళ్ళలోకి చూశాడు. కానీ అతని కళ్ళు నవ్వుతున్నాయి విచిత్రంగా ఆమెను చూసి. అది చూసిన ఆమెకి ఒళ్ళు మండిపోయింది. కోపంగా, అసలు మీరు ఎందుకు వచ్చారు, ఎలా వచ్చారు? అరే ఒక ఆడపిల్ల రూమ్లోకి వచ్చిందే కాక మళ్ళీ ముద్దు, సిగ్గు సిగ్గుండాలి మీకు సార్, ఎన్నిసార్లు చెప్పాను ఇలా అంటున్న గ్యాప్లో ఇంకోసారి ఆద్య లిప్స్కి పెక్కిచ్చిన రుద్ర ఆద్యని వదిలేసి, రేపు షార్ప్ 10కి వచ్చాయి మ్యూజిక్ కంపెనీకి, బాయ్ ఆద్య అనేసి ఆమె ఏదో మాట్లాడలోపే ఆమె నుదుటిపైన ముద్దు పెట్టేసి వెళ్ళిపోయాడు రుద్ర. బయట ఉన్న చిన్నుకు కూడా చెప్పేసి, మాట్లాడితే ముద్దు, తిడుతుంటే ఓ ముద్దు, కోపంగా ఉంటే ఓ ముద్దు, అతన్ని ఏమన్నా అంటుంటే చాలు ఓ ముద్దు. హుఫ్, చప్పుడు చేయలేకపోయిందిక రుద్ర ఇచ్చిన వార్నింగ్స్కి భయపడిన ఆద్య అందరిలా తనని ఇంకేదో ట్రై చేయడానికి ట్రై చేయట్లేదు. దొంగ చూపులు చూస్తూ అందరిలా తన ఒంటిని అతని కళ్ళతో తడమట్లేదు. చూపులు వక్రంగా లేవు, మాటలకే అదుపులో ఉండడం లేదు తన పక్కన ఉంటే. అరే ఎలా వేగేది ఇతనితో, ఎలా వదిలించుకునేది ఈయనని? ఫెవికాల్ వేసినట్టు స్టిక్ అయినట్టు నా పెదవుల్ని మాత్రం వదలడం లేదు సరికదా, రివర్స్లో నన్ను టార్చర్ చేస్తూ గుండె లోపల వేలు పెట్టి కెలికేసి నా నుంచి ఏదో సమాధానం కావాలని ట్రై చేస్తుంటే అది రాదు అని తెలిసి కూడా ఎందుకలా చేస్తున్నారేనా, నా కోసమా? ఇంకా ఆలోచించలేని ఆద్యకి ఎనర్జీ లెవెల్స్ అన్నీ 0%కి పడిపోయి ఒంటికి చీర కట్టుకునే ఓపిక కూడా లేక చుట్టుకునే బెడ్ వెనక్కి పడింది ఓ 10 మినిట్స్ పాటు ఆద్య. హాల్లోకి వెళ్ళింది ఆమె ఆ కాసేపటికే. అప్పటికే సిరి చిన్నుకు ఫుడ్ తినిపించేసింది. సిరి కాఫీ ఇవ్వనా అని అడిగింది ఆద్య. హా ఇవ్వక్క, ఇవాళ నా బ్రెయిన్ బేజా ఫ్రై అయింది, కానీ మన లైఫ్లో ఈ రోజుని నేను మాత్రం మర్చిపోలేను అంటున్న సిరి మాటలు ఏంటో అర్థమవుతున్నా పట్టించుకోకుండా కిచెన్లోకి నడిచింది ఆద్య. చిన్ను టీవీలో వస్తున్న కార్టూన్ ఛానల్స్లో చూడడం బిజీ అయితే ఆద్య కాఫీ తీసుకొచ్చి సిరికి ఒకటిచ్చి తాను ఒకటి తెచ్చుకుని సిప్ చేసింది. పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టుంది ఆమెకి. ఆ రిలీఫ్ ఫీల్ అనేది నచ్చింది. దాంతోపాటు అలసిపోయిన ఆమె మనసుకు కూడా. మీ బాస్కి అంటే నాకు భయం వేస్తున్నా కానీ చాలా మంచివారు కదక్క, నీ మీద ఉన్న ఫీలింగ్ ఏంటి అనేది సెకండ్ ఆప్షన్, కానీ చిన్ను మీద కూడా అంతే ఇష్టం చూపిస్తుంటే నాకు మాత్రం మీ అందరూ ఒకే ఫ్యామిలీలా భలే క్యూట్గా ఉన్నారు తెలుసా అని ముద్దుగా సిరి చెప్తుంటే, నువ్వు కూడా ఏంటి సిరి ఇలా అలా ఎలా మాట్లాడేస్తున్నావు? ఇంకోసారి ఆలోచించకూడదు కదా. అలా ఆలోచిస్తే మన స్వార్థం మనం చూసుకున్నట్టే సిరి. ఆయనకి ఇంతవరకు ఒక్క లవర్ కూడా లేదు, స్టిల్ బ్యాచిలర్. ఇప్పుడు ఆయన దగ్గర చిటికి వేస్తే ఆయన కోసం అమ్మాయిలు క్యూ లైన్లో నిలబడతారు. ఇంకా ఆయనకి నేను దేనికి సరితూగను కూడా. అలాంటి ఆయనకి పెళ్ళయి పిల్ల ఉన్న నాతో ఎంత వియర్ట్గా ఉందో ఒకసారి నువ్వే ఆలోచించు, అర్థమవుతుంది నీకు కూడా సిరి. రేపు మేము ఎప్పుడైనా బయటికే వెళ్ళామనుకో, అందరూ ఆయన ముందు కామెంట్ చేసే ధైర్యం లేకపోయినా మా వెనకే చేస్తారు కూడా. ఆ నెగిటివ్ ఫీడ్బ్యాక్ అనేది నాకొద్దు సిరి. మనం అలాంటి సమాజంలోనే బతుకుతున్నాం. పట్టించుకోకూడదనుకున్న మన మనసు ఆగదు. మళ్ళీ దీనిలో సఫర్ అవ్వాల్సింది కూడా నేనే. అంతకంటే ముందు నేను ఇంకో బంధం అనే ఊబిలోకి దిగే ధైర్యం కూడా లేదు సిరి నాకు. అంతకన్నా ఇంకొక విషయం చెప్పనా, నేను ఆయనకి లొంగేంతవరకే నా మీద ఈ ఇంట్రెస్ట్ ఉంటుంది. వన్స్ ఆయనకి కావలసినట్టు ఉంటే నాతో ఆ అవసరం తీరేంతవరకే. ఈలోపు నేను ఆయన మీద పెట్టుకున్న నమ్మకం పోతే మళ్ళీ నా లైఫ్లో ఇక నేను బ్రతికి కూడా ఉండలేను సిరి. నేనేం చెప్తున్నానో అర్థం చేసుకో. అందుకే ఇంకోసారి ఇలా ఆలోచించుకు నువ్వు. వదిలే నన్ను చిన్ను, నువ్వు చాలు నాకు ఇలా, మనం మాత్రమే మనకి చాలు. పీస్ఫుల్గా ఉన్న లైఫ్లోకి ప్రాబ్లమ్స్ని కాంప్లికేషన్స్ని తెచ్చుకోలేను కూడా. అప్పటికే తెచ్చుకున్న కాఫీ కూడా అయిపోవడంతో పైకి లేచింది ఆద్య. సిరికి కూడా Aadya point of view correct అనే అనిపిస్తుంటే ఆద్యకి ఇష్టం లేకుండా బలవంతంగా తన మీద రుద్దాలి అన్న ఆలోచన మానేసింది. ఏది ఎలా జరగాలో అలాగే జరుగుతుంది అనే భారం మొత్తం ఎదురుగా కనిపిస్తున్న ఆ రామయ్య తండ్రి మీద వేసేసి రేపటి కోసం చిన్ను యూనిఫామ్ డ్రెస్ని అడ్జస్ట్మెంట్ చేయడం కోసం ట్రైలర్ దగ్గరికి వెళ్ళింది సిరి. ఇక ఆ నైట్కి లైట్గా టిఫిన్ డిన్నర్ చేసేసి బెడ్ ఎక్కారు అందరూ కలిసి. ఇంతలో పక్కన ఉన్న చిన్ను మమ్మ అని పిలిచింది. చెప్పు అంది ఆద్య. నానా మనతో పాటు ఎందుకుండరు అనే డౌట్ ఆ చిన్న బ్రెయిన్లో తిరుగుతుంటే అదే అడిగేసింది. పోనీ మనం నాన్నతో పాటు ఎందుకుండము? స్కూల్లో ప్రిన్సిపల్ చెప్పారు కదా మా నాన్న అని. చిన్నుకు వచ్చిన డౌట్స్ అన్నీ మార్నింగ్ నుంచి ఆ చిట్టి బ్రెయిన్లో తిరుగుతుంటే ఎక్కువసేపు క్యారీ చేయలేకపోయింది పాపం. కానీ ఆద్యకి చిన్ను అడిగిన క్వశ్చన్ని సమాధానం చెప్పలేకపోయింది ఆమె. పడుకో చిన్ను, రేపు మార్నింగ్ మళ్ళీ స్కూల్కి వెళ్ళాలి కదా నువ్వు, లేట్ అయిపోతుంది మనకి, అప్పుడు నీకు ఇష్టమా కాదు కదా, ఇంకేం పడుకో అంది. అది కాదు మమ్మ నానా అని చిన్ను అంటుంటే, ఏయ్ పడుకోమన్నానా, ఎందుకు ఈరోజు బాగా అలరి చేస్తున్నావు, సాయంత్రం కూడా అలానే ఆ అంకుల్కి నేను చిన్నప్పుడు ఫొటోస్ చూపిస్తుంటే చూపించావు ఓకే, దానికి ఆ అంకుల్ని మన రూమ్లోకి తీసుకురావాల్సిన అవసరం ఏముంది చిన్ని నీకు?
ఓ పక్క ఆయన, ఇంకో పక్క నువ్వు నానా నానా అని సతాయిస్తున్నావు. ఆయన మీ నాన్న కాదు చిన్ను, ఆయన కేవలం నీకు అంకుల్ మాత్రమే. అలా నువ్వు ఇంకోసారి ఆయన్ని నానా అని పిలవకు, తప్పు చిన్ను. మనకి సిరి తప్ప ఇంకెవరు లేరుమా, ఇంకెవరు వద్దు కూడా. మరి నానా అంటే లేడు అంది ఆద్య కోపంగా. చచ్చిపోయాడా అని అడిగింది చిన్ను. చిన్ను చాలు, ఇంకా ఇప్పటికే చాలా అంటే చాలా ఎక్కువ మాట్లాడేశావు. నన్ను నువ్వు ఓపికని ఇప్పటి వరకు వాడుకున్నది చాలు, ఇంకా దెబ్బలు తింటావు పడుకోకపోతే అంటూ ఆద్య చిన్నగా అరిచి చెప్పేసరికి బెదిరిన చిన్ను వెక్కుతూనే అలాగే పడుకుంది. ఇటు ఆద్యకి గుండెల్లో మంట రగులుతూనే ఉంది చిన్నును ఏడిపిస్తూ పడుకోబెట్టినందుకు. ఇంకోటి ఏం చెప్తుంది చిన్నుకి వాళ్ళ నాన్న గురించి? వాళ్ళ నాన్న ఒక నరరూప రాక్షసుడనా? జాలి దయాలేని మానవత్వం మరిచి సొంత వాళ్ళని చంపే మనిషి రూపంలో ఉన్న మృగం అనా? ఆమె కన్నీళ్లు నిశ్శబ్దంగా పిల్లోలో ఇంకిపోయాయి. అదే నిశ్శబ్దంగా ఉన్న ఇంట్లో వేస్తున్న అడుగులకు కూడా శబ్దం ఆద్యరంలోకి వచ్చి ఆమెని నకసిక పర్యంతరం ఆమె అణువణువుని శోధిస్తుంది ఓ ఆకారం. తల నుంచి కాలి పాదాల వరకు అతని చేతులు తాకి తాగనట్టుగా మూవ్ చేసుకుంటూ ఆమె నడుమంపులో అతని చేతులు క్షణం కాలం పాటు ఆగాయి. అతని హార్ట్ బీట్ రైజ్ అయింది ఆమె అందాల నిధులను చూసేసరికి. ఆ ఆకారం అతని ఛాతీ మీద చెయ్యేసి రబ్ చేసుకుంటుంది. కళ్ళల్లో నిండుగా ఆద్య మీద కామం కారిపోతుంది. నిద్రావస్థలో ఉన్న ఆద్య ఊపిరి తీసే వేగం, ఎత్తుగా కదులుతున్న ఆమె ఎద పర్వాలు అతని కళ్ళకి ఇంపుగా కనిపిస్తుంటే చప్పున అతని చేతిలోకి తీసుకుని మర్దించాలని ఉంది ఆ అన్నోయింగ్ పర్సన్కి. అతని చూపులు తీక్షణంగా ఉన్నాయి ఆద్య మీద. ఏ క్షణమైనా వెంటాడి వేటాడే జిత్తుల మరి నక్కల్లా ఎదురుచూస్తున్నాయి ఆ ఆకారం. కళ్ళు ఎరుపు వర్ణం సంతరించుకుంది. ఇంతలో రుద్ర ఆమె పెదవుల్ని ముద్దాడుతున్నప్పుడు చూశాడు ఆద్యని. అతని చేతి పిడికిడి బిగించాడు కోపంతో. మొన్నటికి నిన్నటికి కూడా మారే రోజుల్లో ఏదైనా తేడా ఉంది అంటే రుద్ర కార్తీకేయన్ మాత్రమే. ప్రతిరోజు రాత్రి ఆద్యని వెంటడే కలలు ఈరోజు రాలేదు. ఒక్కరోజుకే తన మార్క్ ఆద్య మీద బాగా ప్రభావం చూపించేసరికి రోజు డల్గా ఉండేది కాస్త అతని మీద ఫ్రస్ట్రేషన్గా మారిపోయింది. ఛా, ఆయన డిస్టర్బ్ చేస్తున్నారా లేక నేనే గుర్తు తెచ్చేసుకుని మరీ డిస్టర్బ్ అవుతున్నానో నాకే తెలియట్లేదు. రోజు చిన్ను ఫేస్ చూసేదాన్ని, మరి ఇప్పుడు వదిలే ఆద్య, ఇంక ఇవన్నీ తలుచుకోకూడదని తనలో తనే చెప్పుకుంది. హాయ్ ఫ్రెండ్స్, ఎపిసోడ్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే హ్యాపీ కూడా అవ్వండి. And thank you watching for this video.